Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో మల్టీగ్రెయిన్ గోధుమ పిండి నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది మాత్రమే చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను. మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకుంటే మనకి రోటీస్ అనేవి చక్కగా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయండి. గంటల తరబడినా కూడా ఇది గట్టిగా అని మాత్రం అవ్వవు, చాలా మెత్తగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మల్టీగ్రెయిన్ గోధుమ పిండి కోసం నేనైతే ఇక్కడ మూడు కేజీల గోధుమలు అనేవి తీసుకున్నానండి. గోధుమలు కూడా మంచి క్వాలిటీవి తీసుకున్నాను. మీకు కనుక ఎండ ఉంటే ఒకటి రెండు గంటలు ఎండలో పెట్టుకొని ఎండనివ్వండి. ఇలా బాగా ఎండిపోయిన తర్వాత వీటిని ప్లే ఇట్లాగా ఒక దాంట్లో తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మరొక ప్లేట్ తీసుకొని అందులోకి రెండు వందల గ్రాముల దాకా మొక్కజొన్న గింజలు, అలాగే రెండు వందల గ్రాములు నల్ల శనగలు, జొన్నలు కూడా రెండు వందల గ్రాములు తీసుకోవాలి. సోయాబీన్స్ కూడా రెండు వందల గ్రాములు తీసుకోవాలి. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీటిని అవాయిడ్ చేయండి. అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా రాగులు, ఓట్స్ కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలండి. మూడు కేజీల గోధుమలకి అన్నీ two hundred two hundred grams మాత్రమే తీసుకున్నాను. కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, మరీ ఎక్కువ మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే మనకి గోధుమలు క్వాంటిటీని బట్టి ఇవి వేసుకోవాలి, అప్పుడు మనకి చపాతీలు సాఫ్ట్గా అలా వస్తాయి. మీకు టైం ఉంటే వీటిని కూడా ఎండబెట్టుకోండి. ఇలా ఎండిపోయిన తర్వాత ఒక దాంట్లో తీసుకొని మొత్తం వీటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మిల్లుకు పట్టించుకోండి. ఇలా మెత్తగా పట్టించిన తర్వాత పిండి అనేది చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు మనం రోటీస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను రోటీ పిండి కలుపుకునేటప్పుడు ఇందులో ఎలాంటి ఆయిల్ కానీ లేదా కర్డ్ కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయనండి. అయినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. పిండిని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో సేమ్ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. అరగంట టైం లేదు అనుకుంటే పది పదిహేను నిమిషాల పాటైనా ఇది పక్కన పెట్టుకోవాలి. పిండి కూడా బాగా ఉంటుందండి, సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. మనం ఎంత సో బాగా నానబెట్టుకుంటే పిండి అంత బాగుంటాయి. పిండిని మనం నానబెట్టుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. నేనైతే ఎప్పుడు పిండి కలుపుకున్నా ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తాను. ఒక అరగంట తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని రోటీలాగా ఒత్తుకోవడమే. చాలామంది రోటీస్ మెత్తగా రావడం కోసం ఇందులో పాలు, పెరుగు, అలాగే ఆయిల్ ఇవన్నీ యాడ్ చేస్తారు కదా. నేను ఇవేమీ యాడ్ చేయకుండా బేసిక్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసుకున్నా కూడా మనకి రోటీస్ అనేవి చాలా చక్కగా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా రోటీస్ ఒత్తేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన పెనం మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ బబుల్స్ వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న చిన్న బబుల్స్ అనేవి వస్తున్నాయి. అప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇదే విధంగా రెండో సైడ్ కూడా చిన్న చిన్న బబుల్స్ అనేవి వస్తాయి. అప్పుడు మనము ఈ ప్యాన్ మీద నుంచి దీన్ని తీసేసి స్టవ్ మీద వేసేసుకోవాలి.
మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి, అప్పుడే మనకి రోటీస్ అనేవి చక్కగా పొంగుతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ రోటీ అనేది ఎంత బాగా చక్కగా పొంగిందో. ఇదే విధంగా రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా పొంగనివ్వాలి. ఇదే విధంగా మనకి రోటీ రెండు సైడ్లు బాగా కాలితే ఈ కలర్ వస్తుందండి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాము. నేను మీకు తుంచి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇప్పుడు అలా ఉంది కానీ చూడ్డానికి ఇంకొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా చాలా సాఫ్ట్గా వస్తాయండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మల్టీగ్రెయిన్ గోధుమ పిండి కొంతమందికి నచ్చదు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.